పరాత్పరుడు దేవాది దేవుడు భూమి మీదకి వచ్చి మన దుర్బుద్ధులను మార్చాడండి. ఆయన దేవుడు. గుణములను మార్చినవాడు దేవుడు. అంతేగాని నీకు ధనాలన్నీ ఇచ్చేసినవాడు దేవుడు కాదు. నువ్వు కొంచెం కష్టపడితే నచ్చిన నచ్చిన దారిలో వెళ్ళాలి, కానీ డబ్బు సంపాదించుకోవడం పెద్ద కష్టమేమీ కాదండి. కాదు, దొంగ చేస్తే డబ్బు వస్తుంది, వ్యభిచారం చేసినా డబ్బు వస్తుంది, అబద్ధం చెప్పినా డబ్బు వస్తుంది, అన్యాయం చేసినా డబ్బు వస్తుంది, ఏమి చేసినా డబ్బు వస్తుంది. కానీ వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, అన్యాయం చేసినా గుణములు మంచి వస్తాయా చెప్పండి ఒక్క మాట? గుణములు రావు. మరి గుణములు ఎవరిస్తారండి అంటే నిన్ను సృష్టించిన నీ దేవుడు మాత్రమే ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ భూమి మీద కాల్చాలి, ఒకరిని కాల్చాలంటే కాల్చడానికి ఏం కావాలి? అగ్ని. ఏంటండి? అగ్ని. అగ్ని కాల్చడం మానేస్తే ఇంకేదైనా వచ్చి మనిషిని కాలుస్తుందా? అగ్నే తన గుణమును కోల్పోయి కాల్చడం మానేస్తే ఇతరులకు ఎవలా ఎవరికి ఎలా కాలుస్తారు? దేని చేత కాలుస్తారు? అలాగే దేవుడు అన్నవాడు మాత్రమే నీ పాపం తీయకపోతే ఇంకెవడు తీస్తాడు నీ పాపాన్ని? ఎవరు తీస్తాడు? అయ్యా నేను మనం రక్షించబడాలనుకుంటున్నాను, పాపక్షమాపణ పొందుకోవాలనుకుంటున్నాను, సృష్టికర్తను నమ్ముకోవాలనుకుంటున్నాను, ఏటేటి చెయ్యాలయ్యా అంటే నువ్వు ఏటేం చెయ్యక్కర్లే, ఏదేదో చేయనక్కర్లే. చాలా సింపుల్ అండి. ఆ నదికెళ్ళు, ఈ నదికెళ్ళు, వెనక నుంచి నడు, పక్క నుంచి నడు, పక్కోళ్ళు చూడకు, వీళ్ళకి చూడకు, ముళ్ళు ముట్టుకోకు, ఆ మట్టి ఈ మట్టి ఇవేమీ లేవు, ఏమీ లేవు, ఈ మూఢ నమ్మకాలు ఏమీ లేవు. జస్ట్ నీ హృదయంలో సృష్టికర్త అయిన దేవా నేను పాపినయ్యా, నన్ను క్షమిస్తావా అడిగితే, అలా అడిగితే చాలు నీ మనసులోనికి దేవాది దేవుని క్షమాపణ, శాంతి, తన గుణములు తన లక్షణాలు లోపలికి వచ్చి నీ బ్రతుకును మార్చేస్తే సంగమా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బ్రతుకును మార్చేవాడు ఈయన, బ్రతుకులు కూలగొట్టేవాడు కాదు యేసు ప్రభు అంటే. అర్థమైందండి? మతాల పేరిట, కులాల పేరిట, ఆ పేరిట, ఈ పేరిట మీరు వేర్రా మీరు వేర్రా అని చెప్పేసి మనుషుల మధ్య కాంక్రీట్ గోడలు కట్టినోడు కాదు దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు అంటే సర్వసమానత్వం బోధించినోడు. ఒరే నువ్వు వేరు నువ్వు వేరని బోధించేవాడు దేవుడు అవుతాడా? మీ అందరూ ఒక్కటేనరా అని చెప్పినోడు దేవుడు అవుతాడండి. అందరూ ఒక్కటే బాబు అని చెప్పినోడు దేవుడు అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ధర్మ జోడతా హే లేకిన్ తోడతా నహీ. నీవు నమ్ముతున్నది ధర్మమే అయితే అది ఇంటిని ఇంటిని, మనిషిని మనిషిని, కులమును కులమును, మతమును మతమును కలపాలి కలపాలి, విడగొట్టకూడదు. విడగొట్టినోడు ఏం దేవుడు అవుతాడు? కలిపినోడు దేవుడు అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.